ఇప్పుడు బీజేపీకి అవకాశం ఆ, కొంచెం ఎక్కువ ఉందనుకోవచ్చా, లేదంటే అసలు బరిలోకి లేదని అని అనుకోవచ్చు మనం?
అంటే అయితే యాక్చువల్గా ఇప్పుడు నామినేషన్ అంశం పేపర్లు పరిశీలిస్తే నవీన్ యాదవ్ గారికి పదిహేడు నెంబర్ వచ్చింది, లంకల దీపక్ రెడ్డి గారికి ఫస్ట్ నెంబర్ వచ్చింది, దానికి అతను ఇండిపెండెంట్ నెంబర్ వచ్చింది.
ఉమ్, ఉమ్. <laughs> ఓకే.
అంటే అర్థం ఏంటంటే బీజేపీ వాళ్ళు రేస్లో ఉన్నారని అర్థం చేసుకోవాలి.
ఆ, ఓకే.
వాళ్ళు ఇంకా వాళ్ళు అసలు ఏ అవకాశం వచ్చినా సరే యాక్చువల్గా బీజేపీ వాళ్ళ కోసం ఒక విషయం చెప్పాలి.
ఉమ్, ఉమ్,
ఇరవై ఏడు శాతం ఉన్న ఢిల్లీలో ఇరవై ఏడు శాతం బీజేపీ పార్టీకి ఓట్ షేరింగ్ ఉంటే ఇరవై మూడు శాతం కలిస్తేనే రేపు అధికారం వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆమ్ ఆద్మీ పార్టీని ఇంకా బీట్ చేయాలంటే ఇంకా ఇరవై మూడు శాతం ఓట్ బ్యాంకింగ్ కావాలి.
ఉమ్,
ఒక ఐదు సంవత్సరాల్లో ఇరవై మూడు శాతం ఓట్ షేరింగ్ అనేది ఎక్కడ జరగదు అని నేను చెప్పాను.
ఉమ్, ఉమ్,
ఒకవేళ జరిగితే అది అద్భుతం అని చెప్పాను. కానీ ఇరవై మూడు శాతం ఓట్ షేరింగ్ పెరిగి అక్కడ ఢిల్లీలో బీజేపీ పార్టీ గెలిచింది.
ఉమ్, ఉమ్. ఓకే.
సో వీళ్ళకి థర్టీ పర్సెంట్ బీజేపీ పార్టీలు గెలిచే అవకాశం ఉంటే వాళ్ళు వదలరు.
ఓకే.
ఫిఫ్టీ పర్సెంట్ కాదు, అందరూ ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే గట్టిగా పోరాడతారు.
ఆ, ఉమ్,
బీజేపీ పార్టీ వాళ్ళకి థర్టీ పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్ ఉంటే చాలు, గెలుస్తామని నమ్మకం ఉంటే చాలు, వదలరు.
ఓకే. ఛాన్స్ ఉందంటారు.
ఛాన్స్ అంటే వాళ్ళ ప్రయత్నం అనేది బలంగా చేస్తారు.
ఓకే.
వాళ్ళు డెబ్బై వేల ఓట్లు వస్తాయి అంటే ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు కలిసారు కాబట్టి, మన ఓవైసీ గారు కూడా కలిసారు కాబట్టి, సో ఇందులో ఈ ఈ యొక్క ఐడియాలజీని వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా మాకే వేస్తారు అని బీజేపీ వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
ఆ, ఉమ్, ఉమ్. సో వీళ్ళిద్దరూ ఒకరికొకరు ఒకరి మీద ఒకరు వేసుకోవడం వల్ల తనకి ప్లస్ అంటారు, బీజేపీ పార్టీకి ప్లస్ అంటారు.
అలా అనుకూలిస్తుందని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు.
ఓకే.
ఆ భావన ఎంతవరకు అవుతుంది అనేది రేపు మన ఇది ఈ సెనారీ మారుతుంది కదా.
ఉమ్, ఓకే.
ఇప్పుడు ఎవరైతే క్యాండిడేట్స్ ఫైనల్ చేస్తారో అప్పుడు సెనారీ వాళ్ళు ఇచ్చే స్పీచ్లు ప్రసారాన్ని కూడా అందరిని తీసుకొస్తున్నారు.
ఓకే. అవును. ఓకే. అవును.
మన విజయశాంతి గారు కూడా వస్తారు. సో ఇవన్నీ మారుతాయి.
ఓకే.
అప్పుడు మారే వాతావరణాన్ని బట్టి వీళ్ళకి వాళ్ళకైతే డెబ్బై వేలు ఓట్లను టార్గెట్ చేస్తున్నారు బీజేపీ వాళ్ళు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అంతకుముందు ఆయన లంక దీపక్ రెడ్డి గారు ఇరవై మూడులో పోటీ చేసినప్పుడు ఇరవై వేలు ఓట్లు వచ్చాయి.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు ఆయనకి ఇంకా దీని వ్యతిరేకత ఓట్లు వస్తాయా, ప్రభుత్వ వ్యతిరేకత కూడా ఆయన బీజేపీకి వస్తాయా, ఇవన్నీ కూడా అంశాలు ప్రభావితం చూపించే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఓకే. సో ఇప్పుడు మనము ట్వంటీ ఫోర్త్ వరకు వెయిట్ చేయాల్సిందే అంటారు అయితే, బరిలోకి రేపటి వరకు.
అంటే రేపటి వరకు రేపటి వరకు రేపు రేపు వరకు రేపు వరకు వెయిట్ చేస్తే రేపు బీఆర్ఎస్ వ్యూహం ఏంటి, బీజే బీఆర్ఎస్ నుంచి ఎవరు నిలబడ్డారు ఫైనల్గా, మాగంటి సునీత గారా విష్ణువర్ధన్ రెడ్డి గారా అని కన్ఫర్మ్ అవుతుంది.
ఉమ్, ఓకే. ఉమ్, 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 ఉమ్. Okay. ఓకే.
బీజేపీ వ్యూహం కూడా రేపు తెలిసిపోతుంది.
ఓకే.
పక్కా బీ బీఆర్ఎస్ వ్యూహం తెలిసిపోయినట్లయితే మాత్రం ఖచ్చితంగా దీన్ని ఒక లైన్లో తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే. సో చూసారు కదండి, హోరాహోరీగా జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ అయితే కనుక నడుస్తున్నాయి. ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. పార్టీలో అతీతంగా ముందుకొచ్చి మరి మా పార్టీనే మా పార్టీని గెలిపించండి అనేసి కూడా ప్రచారం ఒకరికొకరు చాలా గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతేనే మనం ఒక రెండు మూడు రోజులు వెయిట్ చేయాల్సిందే, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి క్యాండిడేట్ అనేది ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు అని అనుకుంటున్నాము. సో మనమైతే వెయిట్ చేసి చూద్దాం. చూస్తూనే ఉండండి J D News channel. Thank you very much sir, చక్కగా వివరించారు.
Thank you.